పదిహేను మే రెండు వేల ఇరవై ఐదు గురువారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము, ఈరోజు పఠి నక్షత్రాల వారీగా ఫలాలు మరియు ఈరోజు పఠించాల్సిన స్తోత్రాలు. ఈ వీడియో చివరిలో తప్పకుండా చూడండి, మీకు కొన్ని సూచనలు చేయబడ్డాయి.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies channel స్వాగతం. ఈ వీడియోలో పదిహేను మే రెండు వేల ఇరవై ఐదు పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలాన్ని గురించి ఇక్కడ తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరము, ఉత్తరాయణము, వసంత ఋతువు, వైశాఖ మాసము, కృష్ణపక్షము. ఈరోజు ఇది తదియ గురువారం అవుతుంది. సూర్యోదయ కాలానికి తదియ ఈరోజు తెల్లవారుజామున నాలుగు గంటల నాలుగు నిమిషాలకు ఉంటుంది తదియ. మరుసటి రోజు అంటే పదహారో తారీఖు రోజు తెల్లవారుజామున నాలుగు గంటల నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి చతుర్థి వస్తుంది. జ్యేష్ఠ నక్షత్రం ఈరోజు మధ్యాహ్నం రెండు గంటల ఎనిమిది నిమిషాల వరకు, ఆ తర్వాత మూల నక్షత్రం వస్తుంది మధ్యాహ్నం నుంచి. చంద్రుడు వృశ్చిక రాశిలో పదమూడు మే రెండు వేల ఇరవై ఐదు నుంచి పదిహేను మే రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంటాడు. వర్జము లేదు ఈరోజు. దుర్ముహూర్తము పది గంటల రెండు నిమిషాల నుంచి పది నలభై యాభై నాలుగు వరకు, తిరిగి మధ్యాహ్నము మూడు గంటల పద్నాలుగు నిమిషాల నుంచి నాలుగు గంటల ఆరు నిమిషాల వరకు. రాహుకాలము మధ్యాహ్నము ఒంటి గంట నలభై తొమ్మిది నిమిషాల నుంచి మూడు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు ఉంటుంది. అమృత గడియలు ఈరోజు తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుంచి ఉదయం ఆరు గంటల పద్నాలుగు నిమిషాల వరకు. యోగము శివ ఈరోజు ఉదయం ఏడు గంటల ఒక నిమిషం వరకు, తదుపరి సిద్ధయోగము. ఇకపోతే కరణము గరిజ ఈరోజు తెల్లవారుజామున రెండు గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి వణిజ మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషాల వరకు. సూర్య సూర్యుడు మేషరాశిలో సంచారం ఉచ్చస్థితిలో చేస్తున్నాడు. ఇది చివరి రోజు, పదిహేను రోజు. మేషరాశిలో పద్నాలుగు ఏప్రిల్ నుంచి పదిహేను మే ఇరవై ఐదు వరకు మధ్యరాత్రి పది నిమిషాల ఇరవై నిమిషాల సెకండ్ల వరకు ఉంటాడు. అశుభ సమయాలు గుళికా సమయాన్ని పరిశీలిస్తే ఉదయం ఎనిమిది గంటల యాభై ఏడు నిమిషాల నుంచి పది గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. యమగంట కాలము ఐదు గంటల తెల్లవారుజామున ఐదు గంటల యాభై నలభై రెండు నిమిషాల నుంచి ఏడు గంటల ఇరవై నిమిషాల వరకు. సూర్యచంద్రులు ఉదయాస్తమయాలు పరిశీలిస్తే సూర్యోదయం ఉదయం ఐదు గంటల నలభై రెండు నిమిషాలకు అవుతుంది. సూర్యుడు సాయంత్రం ఆరు నలభై రెండుకు అస్తమిస్తాడు. సూర్యాస్తమయము ఈరోజు ఉదయం ఏడు గంటల ఇరవై మూడు నిమిషాలకు అవుతుంది. సూర్యోదయము ఈరోజు రాత్రి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాలకు అవుతుంది. దిన ప్రమాణం పన్నెండు గంటల యాభై తొమ్మిది నిమిషాలు ఉంటుంది. అభిజిత్ లగ్నము పన్నెండు గంటల పన్నెండు నిమిషాలకు ఉంటుంది. మహా అద్భుతమైన ముహూర్తము. సూర్యుడున్న రాశి నుంచి నాలుగవ లగ్నాన్ని అభిజిత్ లగ్నం అంటారు. ఈ లగ్నంలో ఎలాంటి ముహూర్తం లేకపోయినా, ఎలాంటి నిత్యగ్రహచారం లేకపోయినా, ఎవరికైనా ఏదైనా ముఖ్యమైన పనులు ఉంటే ప్రారంభించుకోవచ్చు. రాత్రి ప్రమాణం పదకొండు గంటలు ఉంటుంది. ఇప్పుడు వాస్తుకర్త జరుగుతున్నది. సూర్యుడు వృషభ రాశిలో నుంచి మేషరాశిలో నుంచి వృషభ రాశిలో వస్తున్నాడు. వృషభ రాశిలో ఈరోజు రాత్రి రెండో పాద కృత్తిక రెండో పాదంలోకి ప్రవేశిస్తాడు. ఈ వాస్తుకర్తల్లో చేయకూడని పనులు ఏంటంటే చెట్లు నరకుట, నార తీయుట, కృష్యారంభము చేయుట, ఉత్తరములు వేయుట, భీము తవ్వుట, కొత్త గ్రామం నిర్మించుట, గృహమును కట్టుట, ఆరంభించుట, క్షౌరము చేసుకునుట, తోటలు వేయుట, చెరువులు బావులు త్రవ్వుట, కొత్త బండి కొనడం కానీ ఎక్కి నడపడం కానీ చేయకూడదు. కడతరిలో ఈ పనులు చేయవచ్చును. కడతరి సమయంలో ఉపనయనము, వివాహము, గృహప్రవేశము, యజ్ఞము, మంటపాదులు కట్టడం మొదలైన పనులు చేయవచ్చును. ఈ కడతరి కృత్తిక ఒకటో భరణి నాలుగో పాదం నుంచి రోహిణి నాలుగు పాదాల వరకు ఉంటుంది రోహిణి. కాబట్టి ఈ సమయంలో ఎలాంటి పనులు ఈ పనులన్నీ చేయకూడదు. ఇక ప్రయాణాలకు వారసుల్లో పరిశీలిస్తే ప్రయాణాలకు వారసుల దిశ దక్షిణ దిశలో వారసులు అవుతుంది కాబట్టి ఈ దిశలో ప్రయాణం చేయకూడదు. తప్పని పరిస్థితుల్లో ప్రయాణం చేయాల్సి వస్తే ఎక్కువ ఇది ఎక్కువ రోజులు జీలకర్ర కానీ పెరుగు కానీ తిని బయలుదేరండి నోట్లో వేసుకొని. ఇది దూర ప్రయాణాలకు ఎక్కువ రోజులు అక్కడ ఉండడానికి మాత్రమే వర్తిస్తుంది, రోజువారీ ప్రయాణాలకు వర్తించదు. ఇక తారా చంద్రబల పరిశీలిస్తే ఈరోజు ఆశ్లేష జ్యేష్ఠ నక్షత్రము మధ్యాహ్నము రెండు గంటల ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది. ఇక మీ నక్షత్రం ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వాళ్ళకి జన్మతార అవుతుంది కాబట్టి మంచిది కాదు. కష్ట ఇబ్బంది పడ సూర్యుడు అధిపతి, చెడు ఫలితాలు వస్తాయి కాబట్టి విడిచిపెట్టడం మంచిది. తప్పని పరిస్థితుల్లో ఏమైనా పనిచేయాలంటే ఆకుకూరలు దానం చేసి చేయండి. ఈ మీ నక్షత్రం అశ్విని మఘమూల అయితే మిత్రతార అవుతుంది. ప్రయత్నం మీద పనులు సాగుతాయి, చివరికి ధనలాభాలు ఉంటాయి, బాగుంటుంది. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి మిత్రతార అవుతుంది కాబట్టి అన్ని రకాల పనులు చేసుకోవచ్చు, బాగుంటుంది. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి నైదంతార కాబట్టి విడిచిపెట్టడం మంచిది. ఇక రోహిణి హస్తాశ్రవణం వారికి సాధనతార అవుతుంది కాబట్టి సాధన అంటే కార్యసిద్ధి. కోర్టు కేసులు వేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి, ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి, ఇంటర్వ్యూలకు వెళ్ళడానికి చాలా బాగుంటుంది. ఇక మృగశిర చిత్త ధనిష్ట ప్రత్యక్షలో ప్రతి విషయం అంటే ఐదవ తార వ్యతిరేకం అవుతుంది. నాలుగవ తార అసలు మంచిది కాదు. ప్రమాదాలు, వ్యాపార పదాలు, నష్టాలు వస్తాయి కాబట్టి విడిచిపెట్టడమే మంచిది. తప్పని పరిస్థితుల్లో ఏదైనా పని చేయాలనిపిస్తే ఉప్పు దానం చేసి చేయండి. క్షేమ ఆరుద్ర స్వాతి శతభిష క్షేమతార. క్షేమతార అంటే చాలా మంచిది. అన్ని రకాల కార్యసిద్ధి అన్నమాట. క్షేమంగా ఉంటుంది ప్రతి విషయంలోనూ. ప్రయాణాలు చేయడానికి, చికిత్సలకు, శస్త్రచికిత్సలు చేసుకోవడానికి, వాహనాలు కొనుగోలు చేయడానికి, కొత్త వ్యాపారాలు ప్రా ముఖ్యంగా వ్యాపారాలు ప్రారంభించాలంటే క్షమతాలు చేస్తే చాలా మంచిది. సేఫ్ సైడ్ ఉంటారన్నమాట. పెట్టిన పెట్టుబడికి నష్టం రాకుండా ఉంటుంది. ఇక పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి విపత్తార అవుతుంది. విపత్తారలో రాహు అధిపతి కాబట్టి ఎలాంటి పనులు చేయకూడదు. చేస్తే ఇబ్బందులు వస్తాయి, మధ్యలో ఆగిపోతాయి, గొడవలు ఏర్పడతాయి.
తారాబలము ఈరోజు పదిహేను తారీఖు రెండు గంటల ఎనిమిది నిమిషాల వరకు జ్యేష్ఠ నక్షత్రం, తర్వాత మూలా నక్షత్రం ఉంటుంది. ఈ ఈ నక్షత్రము అశ్విని మఖ మూల అయితే జన్మతార అవుతుంది. జన్మతారలో ఎలాంటి పనులు చేయకూడదు. తప్పని పరిస్థితి అయితే ఆకుకూరలు దానం చేసి చేయండి. మీ నక్షత్రం భరణి పుబ్బ పూర్వాషాఢ అయితే పరమై తార అవుతుంది కాబట్టి కష్టమైన పనులు పూర్తవుతాయి. మీ నక్షత్రం కృత్తిక ఉత్తర ఉత్తర షాఢ మిత్రతార కాబట్టి అన్ని రకాల పనులు చేసుకోవచ్చు, బాగుంటుంది. రోహిణి హస్త శ్రవణ నక్షత్రాలకు వారికి నైజం తార అవుతుంది కాబట్టి ఇడిచిపెట్టడం మంచిది. నైజం తార మంచిది కాదు. ఏడవ నక్షత్రము మృగశిర చిత్త ధనిష్ట వారికి సాధన తార అవుతుంది కాబట్టి కార్యసిద్ధి, అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. ఇంటర్వ్యూలకు, ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి, కోర్టు కేసులు వేసుకోవడానికి బాగుంటుంది. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి ప్రత్యక్తార. ప్రత్యక్తారలో ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది, విడిచిపెట్టడం మంచిది. తప్పని పరిస్థితులు ఏదైనా పని చేయాలంటే మీరు ఉప్పు దానం చేసి చేయండి. పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి క్షేమతార. క్షేమతార అంటే మనం చేసే పనులన్నీ కూడా క్షేమంగా ఉంటాయి. సర్జరీస్ చేసుకోవడానికి, ప్రయాణాలు చేయడానికి, ముఖ్యంగా వ్యాపార కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి బాగుంటుంది. క్షేమతారలో కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తే మనం పెట్టిన పెట్టుబడికి నష్టం రాకుండా ఉంటుంది. కాబట్టి వాహనాలు కూడా కొనుగోలు చేయవచ్చు, వాహన ప్రమాదాలు జరగకుండా ఉంటుంది. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర విపత్తార కాబట్టి విపత్తారకు రాహు అధిపతి. వ్యాపార ఒప్పందాల్లో నష్టాలు, చేసే పని మధ్యలో ఆగిపోతుంది కాబట్టి విడిచిపెట్టడం తప్పని పరిస్థితుల్లో ఏదైనా పని చేయాలంటే బెల్లం దానం చేసి చేయండి. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వాళ్ళకి సపతార. సపతార అంటే అన్ని రకాల పనులకు కార్యానుకూలత ఉంటుంది. ధన విషయంలోనే కాకుండా వ్యాపార లావాదేవీలు, ఆర్థిక వ్యవహారాలు మీకు కాకుండా ఏ పనులైనా చేసుకోవచ్చు. చంద్రుడు పదమూడు మే రెండు వేల ఇరవై ఐదు నుంచి పదిహేను మే రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం రెండు గంటల ఐదు నిమిషాల వరకు చంద్రబలాన్ని కలిగించే రాశులు ఏమంటే వృషభ, మిథున, కర్కాటక, కన్య, తుల, వృశ్చిక, మకర, కుంభ మరియు మీనరాశుల వారికి చంద్రబలాన్ని కలిగిస్తాడు. ఎవరికైతే అష్టమ చంద్రుడు ఉంటాడో, అర్ధాష్టమ చంద్రుడు, ద్వాదశ చంద్రుడు అంటే మేష, సింహ, ధనుసు రాశి వారికి అష్టమ, అర్ధాష్టమ, ద్వాదశ చంద్రుడు ఉంటాడు కాబట్టి వీరు ఎలాంటి శుభకార్యాలు కానీ, ముఖ్య కార్య కార్యక్రమాలు కానీ, దూర ప్రయాణాలు కానీ పెట్టుకోవడం మంచిది కాదు. గాతువారము ఈరోజు తులా కుంభరాశుల వారికి ఉంటుంది కాబట్టి దూర ప్రయాణాలు ఏమైనా సామూహిక ప్రయాణాలు చేయొచ్చు, దూర ప్రయాణాలు కానీ చేయకపోవడం మంచిది. ఇవి ఈరోజు. ఇక ఇక ఈరోజు పఠించాల్సిన స్తోత్రం ఏంటంటే గురువారం కాబట్టి దక్షిణామూర్తి స్తోత్ర పారాయణ చేయండి. గురువారం దక్షిణ రావి చెట్టు ప్రదక్షిణాలు చేస్తే మంచి ఫలితాలు లభిస్తాయి. శివాలయంలో ఎవరికైనా ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్యను తెరుచుకోవడానికి శివాలయంలో ఐదు గురువారాలు అభిషేకం చేయించండి. ఐదో గురువారానికి మీ సమస్యకు పరిష్కారం తప్పకుండా లభిస్తుంటుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని చేయండి. మకర, కుంభ, మీన, మేషరాశుల వారికి ఏలినాటి శని ప్రభావం ఉంటుంది కాబట్టి పంచాక్షరి ఓం నమస్తే పంచాక్షరి జపం చేసుకోండి వెయ్యి సార్లు. దశరథకృత శని స్తోత్రాన్ని పారాయణ చేసుకోండి. రాహు కూడా పద్ పద్దెనిమిది మే నుంచి కుంభరాశిలోకి వస్తున్నాడు కాబట్టి మకర కుంభ మీన రాశుల వారికి ఇబ్బంది ఉంటుంది కాబట్టి దుర్గా సప్తశ్లోకి పారాయణం చేసుకోండి ప్రతిరోజు. ఓం దుర్ దుర్గే రోగభయం క్షమ క్షమ స్వాహ అనే మంత్రాన్ని అయినా ఇరవై ఏడు సార్లు జపం చేసుకోండి. ముఖ్యంగా ఈ రాహు వచ్చిన తర్వాత మీరు చేసుకోవాల్సిన ప్రక్రియ ఏంటంటే మకర కుంభ మీన మేషరాశులు మీ మీనరాశుల వాళ్ళు రాహుకాలంలో దుర్గా జపం చేసుకున్న, రాహు నవగ్రహ జపం చేసుకున్నా కూడా మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. రాహు గ్రహ దోషాలు తొలగాలంటే ముఖ్యంగా స్కూళ్ళల్లో పెన్సిల్స్ పంచిపెట్టండి. లెడ్ అనేది రాహుకు కారకత్వాన్ని వహిస్తుంది కాబట్టి బీద పిల్లలకు గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఉండే పిల్లలు బీద పిల్లలు ఉంటారు, ప్రైవేట్ స్కూళ్ళల్లో కాకుండా. అటువంటి వారికి అందరికీ కూడా పెన్సిల్స్ ఇవ్వండి, నోట్బుక్స్ ఇవ్వండి, పుస్తకాలు ఇవ్వండి. ఇంటి ముందర మున్సిపాలిటీ వాళ్లకు వెల్లు అల్లము వెల్లుల్లి ఇవ్వండి, ధన సహాయం చేయండి. ఇలాగ చేయడం వల్ల మీకు రాహుగ్రహ దోషాలు తొలుగుతాయి. ఇంకా ఏంటంటే శుక్రవారం రోజు దుర్గా అమ్మవారి గుడిలో రెండు టెంకాయలు తీసుకెళ్ళి ఇచ్చి ఏదైనా సమస్య ఎక్కువగా ఉంటే రాహుగ్రహ దోషాల వల్ల ఆ టెంకాయలు రెండు ఇచ్చి గుళ్ళో మీ పేరు మీద అర్చన చేయించుకొని వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేసేయండి. అయ్యగారు ఆ పూజారికి చెప్పండి, ఈ రెండు టెంకాయలు ఎవరికైనా ఇచ్చేయమని, మీరు మాత్రం తీసుకోకండి. ఇలా చేయడం వల్ల కూడా రాహుగ్రహ దోషాలు తొలుగుతాయి. ఈ రకంగా ముఖ్యంగా దుర్గా సప్తశ్లోకి పారాయణం ప్రతిరోజు చేసుకోవడం చాలా సులభము. ఏడు శ్లోకాలు ఉంటాయి, రెండు నిమిషాలు పడుతుంది, అంతకంటే ఎక్కువ పట్టదు. లేదా లలిత సహస్రనామం చదువుకోగలిగితే ఇంకా మంచిది. దుర్గా సూక్తం చదువుకునే వాళ్ళకైతే ఇంకా మంచిది. చదువుకోగలిగితే వెయ్యి సార్లు జ జపం చేయండి, కొన్ని రోజులు నిష్టగా పెట్టుకొని రాహుగ్రహ దోషాలు తొలగుతాయి. ఈ రకంగా చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. ఈ మధ్యలో యూట్యూబ్లలో చాలా వరకు చాలామంది ఏమో ఈ దండలు వేసుకోండి, ఆ దండలు వేసుకోండి, లేకుంటే నేను ఒక అమ్మగారు చెప్తుంటుంది, నేను చెప్పగానే ఇట్లా నాకు మాయమైపోతుంది, అన్నీ వచ్చేస్తాయి నేను కోరుకోగానే అంటే, అలాంటి జరగడానికి ఇది కలియుగము, ద్వాపరయుగము లేక త్రేతాయుగం కాదు. కనకధార స్తోత్రం వచ్చింది, శంకరాచార్యులు పఠించారంటే ఆయన సాక్షాత్తు పరమేశ్వరుడు, ఆయన అవతారం కాబట్టి ఆయన ఇచ్చాడు. మన కనకధార స్తోత్రం చదివినా కూడా కనకధార అలాగా మనకి బంగారం కురగదు, కానీ మన అవసరానికి ధనం చేతికి వస్తుంది. కాబట్టి కనకధార స్తోత్ర పారాయణ చేయడం వల్ల మీకు గురుదోషాలు, గురుగ్రహ దోషాలు ఉండేవాళ్ళు కనకధార స్తోత్ర పారాయణ చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. దానివల్ల మీకు ధనము రావడంలో ఇబ్బందులు ఉండవు. మనకి ఎన్ని ఆస్తులు ఉన్నా కూడా మన చేతికి ఒక్కొక్కసారి డబ్బు చేతికి అందదు. అలా అందట పోవడానికి కారణం మనకుండే గురుబలం లేకపోవడమే. ఆ గురుబలం పెంచుకోవాలంటే రావి చెట్టు ప్రశ్నలు దక్షిణ స్తోత్ర పారాయణము, కనకధార స్తోత్ర పారాయణం చేసుకుంటే మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. మృత్యుంజయ మంత్రాన్ని జపం చేసుకుంటే లిక్విడ్ క్యాష్ ఎప్పుడూ మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది.
రోజుకు ఇరవై ఏడు సార్లు మృత్యుంజయ మహామంత్రాన్ని జపం చేసుకోండి. కానీ ఏ యూట్యూబ్లలో చెప్పినట్టుగా ఆ వస్తు ఆహారం కొనుక్కోసుకోండి, ఈ ఉంగరం పెట్టుకోండి, దానివల్ల మీకు ఎలాంటి ఫలితం ఉండదు. ఇది మొహమాటం లేకుండా చెప్తున్నాను. ముఖ్యంగా జ్యోతిష్కులు అనే వాళ్ళు కర్మఫలాన్ని గురించి తెలిసి ఉన్నప్పుడు, వాళ్ళు కర్మలో కర్మఫలాన్ని నమ్మించినప్పుడు ఇలాంటివి చెప్పి అనవసరంగా ప్రజలను ఇబ్బంది పెట్టడం, స్టూడెంట్స్ని ఇబ్బంది పెట్టడం, ఏదో తల్లిదండ్రుల కష్టం మీద బతుకుతూ చదువుకుంటున్న పిల్లలు చాలామంది, వాచ్మెన్ల పిల్లలు వాళ్ళు వీళ్ళు వచ్చి నన్ను అడుగుతున్నారు చాలామంది, ఫలానా ఆహారం వేసుకోవచ్చా, ఫలానా ఉంగరం పెట్టుకోవచ్చా అని. వాటి వల్ల ఆ బంగారం దుకాణం వాళ్లకు, ఆహారాలు అమ్ముకునే వాళ్ళకే లాభం, కానీ మీకు ఎలాంటి లాభం లేదు. కాబట్టి మీకు స్తోత్రాలు చదువు చేసుకోండి, ఆంజనేయ స్వామిని చదువుకోండి, ఆంజనేయ హనుమాన్ చాలీసా చదువుకోండి అని చెప్తుంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను గమనించి మనకు పురాణాల్లో, శాస్త్రాల్లో ఋషులు మనకు కావాల్సిన స్తోత్రాలు ఇచ్చారు, దైవదర్శనం చేసుకోమని చెప్పారు. అవి చేసుకుంటే సరిపోతుంది, మీకు ఈ గ్రహ దోషాలు తొలగుతాయి. ఈ గ్రహ దోషాలు అనేవి మామూలుగా ముప్పై శాతం మాత్రమే, ముప్పై నుంచి నలభై శాతం మాత్రమే పనిచేస్తాయి గోచార ఫలాలు. మిగతా అంతా వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా విద్యార్థులకు నేను చేసే సలహా అంటే, మీరు యూట్యూబ్లో జ్యోతిష్యానికి సంబంధించిన వీడియోస్ ఏవి చూడకండి. అలా చూడడం వల్ల మీరు నష్టం, మీ కష్టం మీద మీరు ఆధారపడండి. శక్తి కొద్దీ మీ దేవుడు మీకు మెదడు ఇచ్చాడు, శక్తి కాళ్ళు ఇచ్చాడు, చేతులు ఇచ్చాడు, శక్తి ఇచ్చాడు. దాన్ని బట్టి మీ మెదడును ఉపయోగించి కష్టపడి చదవండి, శ్రద్ధ పెట్టండి, కాన్సన్ట్రేట్ చేయండి. అనవసరంగా యూట్యూబ్లలో, మొబైళ్ళల్లో సినిమాలు చూడడము, టైం వేస్ట్ చేయడం కంటే కూడా మొబైల్ చూడడం తగ్గించండి. ఇలా చేయడం వల్ల మీకు అధిక శుభఫలితాలు లభిస్తాయి. మీ కష్టం మీద నిలబడండి. ఏలినాటి శని ఉండేవాళ్ళు బద్ధకం వదిలించుకోండి, నడక చేయండి, వ్యాయామం చేయండి, యోగా చేయండి. ఇలా చేయడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.